Supreme Tea. Sup, sup, Supreme Charge.
ఏపీలో భారీ వర్షాలు కురవబోతున్నాయి. రాయలసీమతో పాటుగా తొమ్మిది జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెప్తుంది. దానికి సంబంధించిన breaking news చూద్దాం. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకటి ఉంది, అది చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదిక పైకి తీసుకువస్తుంది Suman TV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక breaking news లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రోజుల తరబడి అక్కడ వర్షం కురుస్తూనే ఉంది. వరుణ దేవుడు ఏమాత్రం కూడా ఏపీని వదలడం లేడు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు దంచుకొట్టాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు విస్తారంగా వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా కోస్తా జిల్లాలలో దీని ప్రభావం అధికంగా కనిపించింది. చెరువులు, కుంటలు నిండిపోయి జలకలను సంతరించుకున్నాయి. ధవళేశ్వరం, ప్రకాశం బ్యారేజీలు లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేశాయి ఇప్పటికే. ఇక ప్రజలు ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నటువంటి సమయంలో వాతావరణ శాఖ ఇప్పుడు మరో పిడుగులాంటి వార్త చెప్పింది. తాజాగా బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ఫలితంగా రాష్ట్రంలో మరో విడత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీంతో ప్రజలు మళ్లీ అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఈ వాతావరణ మార్పుల కారణంగా ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన జారీ అయింది. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈరోజు తొమ్మిది జిల్లాలలో వర్షాలు పడే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాలలో పిడుగులతో కూడినటువంటి తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ స్పష్టం చేసింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడేటప్పుడు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. ఎందుకంటే రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటే పిడుగులు పడేటువంటి అవకాశం, దానివల్ల ప్రాణాలు పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెట్ల కింద, అదేవిధంగా కరెంటు పోల్స్ దగ్గర ఆ ప్రాంతాల్లో ఉండకూడదంటూ కూడా చెప్తుంటారు. రైట్, ఈ రోజు అండ్ రేపు కూడా ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ జిల్లాల వరకు కూడా అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షపాతం నమోదు కావచ్చు అని కూడా అంచనా వేసింది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు బెల్టుల్లో కూడా పిడుగులతో కూడిన వర్షాలు ఉండవచ్చని కూడా వాతావరణ శాఖ తెలుపుతుంది. ద్రోణి ప్రభావంతో రానున్నటువంటి రెండు రోజులు రాయలసీమలలో ఒకటి రెండు చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఏదేమైనా కూడా ఏపీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఏర్పడింది. ఈ రెండు రోజులు మాత్రం అత్యంత హెవీగా అక్కడ వర్షాలు కురిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినటువంటి కారణంగా ఈ రకమైనటువంటి పరిస్థితి రాబోతుందంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే వర్షాకాలం నుంచి వరుసగా పూర్తిగా ఈ వర్షాకాలం సీజన్ మొత్తం కూడా భారీ వర్షాలతో అతలాకుతలమవుతున్నటువంటి ప్రజలకు మరొకసారి పిడుగులాంటి వార్త అని చెప్పొచ్చు. రెండు రోజులు అత్యధిక వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఈదురుగాలులు, పిడుగులు కూడా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బయటకు వెళ్ళేటువంటి ప్రజలు జాగ్రత్తలు వహించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకూడదంటూ కూడా చెప్తున్నారు. ఒకవేళ వెళ్ళవలసి వస్తే, ఒకవేళ అకాలంగా భారీ వర్షాలు కనుక కురిస్తే రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రదేశాల్లో స్టే చేయాలి, ఎక్కడ ఆగాలి, దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా తెలుసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. లేదంటే రోడ్డు మీద వెళ్ళే సమయంలో పిడుగులు పడేటువంటి అవకాశంతో గతంలో అనేక ప్రాణాలు కూడా పోయాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు వహించాలంటూ కూడా అధికారులు చెప్తున్నారు.